హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంతోష్ నెమలకొండ. అమెజాన్లో ibell A G five angle grinder అయితే తీసుకున్నాను. దీని కాస్ట్ ట్వంటీ వన్ హండ్రెడ్ అయితే పడింది. No load speed eleven thousand R P M, rated input power eleven hundred watts తో అయితే ఇది పనిచేస్తుంది. ఐబెల్ ట్వెల్త్ యానివర్సరీ ఎడిషన్ గా అయితే దీన్ని రిలీజ్ చేశారు. మోడల్ అయితే చాలా బాగుంది. తోక కొంచెం పొడుగ్గా అయితే ఇచ్చాడు వాడు, ఆ, పట్టుకోవడానికి వీలుగా. ఆ, ఇది A G fifteen zero six model, two point two kgs బరువుతో అయితే వస్తుంది. ఆ, లోన మనకి ప్రొటెక్టింగ్ కేస్ అయితే ఇచ్చాడు. ఆ, చూడండి, అన్ని యాంగిల్ గ్రైండర్స్ అయితే ఇవన్నీ ప్రొవైడ్ చేస్తారు. బిల్డ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మందం ఉంది కొద్దిగా. దా బాక్స్ లో మనకి ఆ, ఈ గ్రైండింగ్ వీల్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఫైవ్ ఇంచ్ ఆర్బర్ కదా, చూడండి కొద్దిగా పెద్దగా అయితే ఉంటుంది. ఈ ఫైవ్ ఇంచ్ కి ఫోర్ ఇంచ్ కి ఫోర్ ఇంచ్ బ్లేడ్ అయితే కొద్దిగా చిన్నగా ఉంటుంది. ఫైవ్ ఇంచ్ బ్లేడ్ కానీ ఆ వీల్ కానీ కొద్దిగా పెద్ద తెచ్చుకోవాల్సి వస్తుంది. కొద్దిగా లోతు ఎక్కువగా ఉన్నాయి కోయటానికి అయితే ఏజీ ఫైవ్ అయితే ఉపయోగపడుతుంది. మెయిన్ గా గ్రైండింగ్ అయితే చాలా ఉపయోగపడుతుంది. ఇది స్విచ్ అయితే మనకి అడుగు భాగంలో ఇచ్చాడు. ఫ్యూజ్డ్ ప్లగ్ అయితే ఇచ్చారు. ఇది యూకే ప్లగ్. ఇది మన మన ఏరియాలలో కొద్దిగా సపోర్ట్ చేయదు కాబట్టి మనకి ఎక్స్ట్రా ఈ సపోర్టింగ్ ప్లగ్ అయితే ఇచ్చారు. ఆ, ఇలా ఫ్యూజ్ ఉండటం వల్ల మనకి ప్లగ్ ప్లస్ మిషన్ అయితే పాడు కాకుండా ఉంటుంది. ఆ, ఇది స్పీడ్ పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి మనకి ఆప్షన్ అయితే ఉంది. స్లో అంటే స్లో, స్పీడ్ అంటే స్పీడ్, మనకు కావాల్సిన దాన్ని మనం పెట్టుకొని అయితే ఉపయోగించుకోవచ్చు. ఆ, ఒక్కోసారి ఆ, స్లోగా పనిచేయాల్సి వస్తుంది స్పీడ్ లేకుండా. అలాంటప్పుడు అయితే ఇది ఉపయోగపడుతుంది. మెయిన్ గా కరెంటు గాళ్ళు కోసే వాళ్ళకి, ఈ పైపు గాడి కోసే వాళ్ళకైతే ఇలాంటివి చాలా యూజ్ అవుతాయి. ఆ, చూడండి, ఫైనల్ అవుట్పుట్ అయితే ఈ విధంగా ఉంది. లింక్ అయితే కింద కామెంట్ లో ఇచ్చాను, చూడండి.